Hello everyone, welcome to our channel TR computer Bazaar Hyderabad. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ప్రతిరోజు ఆఫర్స్లో డెస్క్టాప్స్, ల్యాప్టాప్స్, cpu videos పెడుతూ ఉంటాము. మేము పెట్టే నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఆర్ computer బజార్లో desktops, laptops, CPU more than models ఉన్నాయి. Contact us TR computer Bazaar. Bajaj EMI facility కూడా ఉంది. 0%, చీప్ అండ్ బెస్ట్, తక్కువ ప్రైస్లో 8400కి సేల్ చేస్తున్నాము. బయట ఎంక్వైరీ చేసుకోండి, బయట వాటికన్నా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. 40 పీసెస్ ఉన్నాయి. Contact us TR computer Bazaar. ఈ రోజు నేను చెప్పబోయే video tiny PC. Tiny PC అనేది ప్రతి వారి ఇంట్లో ఉండాల్సిన సిస్టమ్. మనకి ఎల్ఈడి టీవీ ఉంటే చాలు. సిస్టమ్ అయితే స్పేస్ ఎక్కువ ఉండాలి. మానిటర్, cpu, ఒక టేబుల్ అనేది సెట్ చేసుకోవాలి. ఎల్ఈడి టీవీ ఉంటే చాలు. tiny PC TV back side లో పెట్టుకోవచ్చు. Tiny PC 6th 7th generation processor, 8GB RAM, 256 SSD. Tiny PC 800 G3 model. Back side 6 యూఎస్బీలు ఉన్నాయి. 2 అయితే 2.0 USB, 4 అయితే 3.0 USB ఉన్నాయి. DP port, VGA port, LAN port ఉన్నాయి. అడాప్టర్, పవర్ కేబుల్, cpu వస్తుంది. వైఫై పెట్టుకుంటే వైఫై వస్తుంది. LED TV back side tiny PC అనేది పెట్టుకొని వైర్లెస్ కీబోర్డ్ ద్వారా మనము సిస్టమ్ గా ఆపరేట్ చేసుకోవచ్చు. టీవీగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ tiny pc ఎవరెవరికి ఉపయోగపడుతుంది అంటే కోడింగ్ కి ఉపయోగపడుతుంది, ప్రోగ్రామింగ్ కి ఉపయోగపడుతుంది, బ్రౌజింగ్ కి ఉపయోగపడుతుంది, యూట్యూబర్స్ కి ఉపయోగపడుతుంది, కాల్ సెంటర్ వాళ్ళకి 24 అవర్స్ అనేది ఉపయోగపడుతుంది. 6 months warranty, 6 months service warranty, 15 days replacement, burning and physical damage no warranty. Address TR computer Bazaar, Ameerpet, Annapurna block, shop number 13, phone number 9700106699. Courier facility ఉంది, ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి. Thanks for watching.